ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు ఒక మూవీ స్టోరీ షేర్ చేస్తాను విజువల్స్తో పాటు. మీరేం చేయాలంటే ఆ మూవీ నేమ్ గెస్ చేసి కామెంట్ సెక్షన్లో రాయాలి. ఓకే,
స్టోరీ ఏంటంటే, ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా వాళ్ళ ఇంట్లో పెళ్లి చేస్తారు. పెళ్ళి అవుతుంది, హస్బెండ్ తోటి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. బట్ ఎప్పుడు సాడ్గా డల్గా ఉంటుందన్నమాట. సో హస్బెండ్ ఏమనుకుంటాడంటే, కొత్త ప్లేస్, కొత్త ఎన్వైర్న్మెంట్ అందుకని చెప్పి డల్గా సాడ్గా ఉందేమో, కొంచెం చీరప్ చేద్దామని చెప్పి ఒక ఫ్రెండ్ సలహా మీద నీకు ఏం గిఫ్ట్ కావాలి అని అడుగుతాడనమాట. తనకి ఏమైనా గిఫ్ట్ ఇద్దాము అన్నట్టుగా. అండ్ ఆ అమ్మాయి నాకు డైవర్స్ కావాలి అని అడుగుతుంది. సో భర్త షాక్ అయిపోతాడు, ఏంటి డైవర్స్ అడుగుతుంది ఏంటి అని చెప్పి. సో ఇక్కడ మనకేం తెలుస్తుందంటే తనకి ఒక పాస్ట్ ఉంది. పాస్ట్ ఏంటి అంటే ఆమె ఒక అబ్బాయిని ఇష్టపడుతుంది కాలేజ్లో. బట్ సాడ్ థింగ్ ఏమవుతుందంటే వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుందాము అనుకున్న రోజు యాక్సిడెంటల్గా ఆ అబ్బాయి చనిపోతాడు. ఇంకా ఆ బాధని మర్చిపోలేదు ఈ అమ్మాయి. ఈలోపు పేరెంట్స్ బలవంతం చేసి పెళ్లి చేసేసారు. బట్ హస్బెండ్ చాలా మంచి person, calm and understanding, and already ఈ అమ్మాయి అంటే ఇష్టం ఉన్న పర్సన్ కా కావడంతో ఓకే నీ పాస్ట్ నేను అర్థం చేసుకుంటాను, ఈ పాస్ట్ని దాటుకొని మనం కలిసి ట్రావెల్ చేద్దాము అని చెప్పి డైవర్స్ పేపర్స్తో పాటు ఆమెకి ఒక బ్యూటిఫుల్ కాల్పట్టీలు గిఫ్ట్ ఇస్తాడనమాట. బట్ తను లేదు, నాకు డైవర్సే కావాలి అని చెప్పి డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టేస్తుంది. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే లాయరు మీకు పెళ్ళై సెవెన్ డేసే అవుతుంది, మ్యూచువల్ కన్సర్న్ మీద డైవర్స్ కావాలి అంటే మినిమం వన్ ఇయర్ కలిసి ఉండాలి అని చెప్తుంది అనమాట. సో అలా కలిసి ఉండటం స్టార్ట్ చేస్తారు. పాస్ట్ గురించి చెప్పేసింది, కొంచెం ఫ్రీ అయిపోయింది. సో తను ఫ్రెండ్లీగా ఉండటం స్టార్ట్ చేస్తుంది భర్తతోటి. భర్త ఏమో ఒక వన్ ఇయర్ అయ్యేసరికి మనం మళ్ళీ విడిపోవాల్సి వస్తుంది, మళ్ళీ ఆ పెయిన్ భరించాలని చెప్పి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటాడు అనమాట ఆయన. బట్ ఇట్లా కలిసి ట్రావెల్ చేస్తూ ఉండేసరికి ఆయన మంచితనం అర్థం చేసుకుని మెల్లగా ఆయన్ని లైక్ చేయటం స్టార్ట్ చేస్తుంది ఈ అమ్మాయి. ఆ పట్టీలు కూడా పెట్టుకుంటుంది, బట్ ఆయన గమనించాడు. ఆఫీస్లో వర్క్ ప్రెషర్, ఇంట్లో ఈ స్ట్రెస్ తోటి ఒకరోజు ఆమె మీద అరుస్తాడు అనమాట. నువ్వు ఎలాగో మనం డైవర్స్ తీసేసుకుంటున్నాం కదా, సో మీ ఇంటికి వెళ్ళిపో నువ్వు అని చెప్పి గట్టిగా అరుస్తాడు అమ్మాయి మీద. తను బ్యాగ్ సర్దేసుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతుంది. రైల్వే రైల్వే స్టేషన్లో చూస్తే భర్త వచ్చి ఆమె కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు అనమాట. ఈ వన్ ఇయర్లో నువ్వు నన్ను అడిగినది ఇది ఒక్కటే డైవర్సే కదా, డైవర్స్ పేపర్స్ వచ్చాయి, సో అవి ఇవ్వడానికి నేను వచ్చానని చెప్పేసి ఆ పేపర్స్ ఇస్తాడు అమ్మాయికి. తను ఆ పేపర్స్ చించేసి, నాకు మీరంటే ఇష్టము, ఒకవేళ మీకు కూడా నేనంటే ఇష్టం ఉంటే నేను మీకోసం ఎదురు చూస్తాను అని చెప్పేసి ఆ చింపేసిన పేపర్స్ ఆయన చేతిలో పెట్టి వెళ్ళి ట్రైన్ ఎక్కేస్తుంది అనమాట. సో ట్రైన్ మూవ్ అవుతూ ఉంటుంది. ఆయన ఫాస్ట్గా వెళ్ళి తనని కలుసుకుంటాడు.
స్టోరీ గెస్ చేసేసి ఉంటారు కదా, పేరేంటో కామెంట్ సెక్షన్లో రాయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకొక మంచి సినిమాతో మళ్ళీ కలుద్దాము. బాయ్.